ఒకరోజు శ్రీకృష్ణుడు ముగ్గురికి గర్వభంగాన్ని కలిగించాడు. ఒకరు గరుత్మంతుడు, మరొకరు సత్యభామ, ఇంకొకరు సుదర్శన చక్రం. ఒకరోజు సత్యభామ శ్రీకృష్ణుడితో, ప్రభూ, ఈ లోకంలో నాకంటే అందగత్తె ఇంకెవ్వరూ లేరు కదా అని అహంకారంతో మాట్లాడింది. అది విని శ్రీకృష్ణుడు చిన్న చిరునవ్వు విసిరాడు. అదే సమయంలో గరుత్మంతుడు తన అపారమైన వేగాన్ని తల్చుకుంటూ, ఈ లోకంలో బాగా ఎవ్వరూ ఎగర్లేరు అని తన శక్తిపై గర్వపడతాడు. ఇక శ్రీకృష్ణుడి చేతిలోని మహా ఆయుధం సుదర్శన చక్రం, శత్రువులను క్షణాల్లో సంహరించే శక్తి కలిగిన ఆ చక్రం కూడా నన్ను ఎదిరించగల ఆయుధమే లేదు అని అహంకారంతో నిండిపోతుంది. అప్పుడే శ్రీకృష్ణుడి ముఖంలో ఒక చిరునవ్వు మెరిసింది. దాని వెనక ఒక గొప్ప బోధ కూడా దాగి ఉంది. ఎందుకంటే శ్రీకృష్ణుడికి బాగా తెలుసు, శక్తి ఉన్న చోట అహంకారం పుడితే దాన్ని సరిచేయాల్సిందే. అందుకే ఆ ముగ్గురి గర్వాన్ని తగ్గించేలా ఒక చిన్న పరీక్షను ఆరంభించాడు. శ్రీకృష్ణుడు గరుత్మంతుడి వైపు చూసి, గరుడా, నువ్వు హనుమంతుడి దగ్గరకు వెళ్ళి నేను పిలిచాను అని చెప్పి హనుమంతుణ్ణి నీతోపాటు తీసుకొనిరా అని ఆజ్ఞాపిస్తాడు. గరుత్మంతుడు వెంటనే హనుమంతుడు ఉన్న చోటికి వెళ్ళి, మిమ్మల్ని మా శ్రీకృష్ణ ప్రభువు తక్షణమే రమ్మంటున్నారు. ఈ వృద్ధ శరీరంతో మీరు అంత వేగంగా రావడం కష్టం కదా. కావాలంటే నేనే మిమ్మల్ని తీసుకువెళ్తాను, నాతో రండి,
నా మీద కూర్చోండి అని చెప్తుంటే,
ఆ మాటలు విన్న హనుమంతుడు ఒక్కసారిగా ఆనందపడి, ఏంటి, మా ప్రభు నన్నే రమ్మన్నారా అని అనగానే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన సంపూర్ణ వేగంతో గాలిలో ఎగురుతూ అడ్డువచ్చిన వాటిని చీల్చుకుంటూ ద్వారకవైపు దూసుకుపోతాడు. అలా ద్వారక చేరువలోకి రాగానే అక్కడ సుదర్శన చక్రం అడ్డుగా నిలుస్తుంది. స్టర్న్లీ, నీవు ప్రభువును కలవాలంటే ముందుగా నన్ను దాటాలి అని హెచ్చరిస్తుంది. అప్పుడు హనుమంతుడు ఏమాత్రం సందేహించకుండా ఆ సుదర్శన చక్రాన్ని నోటితోనే మింగి నేరుగా శ్రీకృష్ణుడి సన్నిధిలోకి ప్రవేశిస్తాడు. అది చూసిన శ్రీకృష్ణుడు మిక్కిలి ఆనందించి హనుమంతుడ్ని ఆలింగనం చేసి ఆశీర్వచనాలు ఇస్తాడు. అంతటితో ఆగకుండా హనుమంతుడికి శ్రీరాముని రూపంలో దర్శనం కూడా ఇస్తాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడి పక్కనే కూర్చున్న మహిళను చూసి హనుమంతుడు ఆశ్చర్యంతో అడుగుతాడు, ప్రభూ, మీరు ఒక దాసితో కలిసి కూర్చున్నారేంటి? తల్లి సీతాదేవి ఎక్కడా?
అది విన్న శ్రీకృష్ణుడు చిరునవ్వుతో, హనుమా, ఈమె దాసి కాదు, ఈమె సత్యభామ, ఈ అవతారంలో నా భార్య. ఆ మాటలతో సత్యభామ సిగ్గుతో మౌనంగా ఉండిపోయింది. మరోవైపు చాలాసేపటి తరువాత గరుత్మంతుడు ద్వారక చేరుకున్నాడు. హనుమ వేగం నుందు తను నిలవలేకపోయాడు. అలా తన గర్వభంగం కలిగింది. శ్రీకృష్ణుడు హనుమంతుడి ద్వారా సత్యభామ, గరుత్మంతుడు, సుదర్శన్ చక్రం అలా ముగ్గురికి గర్వభంగం కలిగించారు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి కథలు కావాలంటే channel Baji AI Creative Works ని సబ్స్క్రైబ్ చేసుకోండి.